ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, పేద ప్రజలు అడుగుతా ఉన్నారు, పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నారు, చంద్రబాబు నాయుడు పార్టీని అడుగుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి బటన్ నొక్కి పేదవాళ్ళకు డబ్బులు ఇస్తే దాన్నే మగతనం కాదన్నావే. మీ చంద్రబాబు నాయుడు మీ కూటమి అప్పు అయితే 1,70,000 కోట్లు అప్పు చేసినారు ఈ 10 నెలల్లో. ఎంత? 1,70,000 కోట్లు అప్పు చేసినారు. మరి 1,70,000 కోట్లు సంవత్సరం కాకముందే మీరు అప్పు చేసి ఒక్కసారి కూడా బటన్ నొక్కని మిమ్మలను మగతనం లోపించింది అనాలనా, ఇంకా వేరే మాటలు అనాలనా? ఇంకా వేరే మాటలు అనాలనా? పవన్ కళ్యాణ్ బటన్ నొక్కి ఇవ్వడం మగతనమా? మీ ఇంట్లో లెక్కేమన్నా ఇస్తానావా అన్నాడు. అప్పు చేసి ఇచ్చేది గొప్ప సంగతి అని చెప్పినాడు. మరి ఇప్పుడు జగన్ అప్పు చేసి పేదవాళ్ళకు పంచినాడు, మీరు అప్పు చేసి పేదవాళ్ళకు పంచలే, మరి మిమ్మల్ని ఏమనాలా? అసలుకు కొంచెమన్నా బాధ్యత కలిగి మాట్లాడినారా ఆ రోజు మీరు? కొంచెమన్నా మీరు నిబద్ధత కలిగి మీరు హామీలు ఇచ్చినారా? ఈరోజు నేను అడుగుతా ఉన్నా పేద ప్రజల పక్షాన, మేమందరం అడుగుతా ఉన్నాం. ఈరోజు జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమంలో 1500 ప్రతి ఆడపిల్లకి ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఎందుకు ఇయ్యలేదు? ఇచ్చి తీరాల్సిందే. ఈ సంవత్సరానికి ఈ 12 నెలలకు నువ్వు ఎంత ఎగరగొట్టినావో అంతా కట్టి తీరాల్సిందే. నిరుద్యోగ భృతి 3000 చొప్పున ఈ రాష్ట్రంలో ఉద్యోగం లేని యువకులు ఎంతమంది ఉన్నారు, యువతి యువకులు, వాళ్ళందరికీ 12 నెలల లెక్క కలిపి ఈ పథకాన్ని ప్రారంభించాల్సిందే. అమ్మఒడి 12వ తారీఖు ఇస్తానంటున్నావు, పెద్ద గొప్పలు చెప్తా ఉన్నావు, ఎంతమంది పిల్లలకు ఉంటే ఎంతమందికి ఇస్తానని చెప్పి. వేరే వాళ్ళు ఏమన్నా పోనీలే వీని దుమ్ దగలా ఎట్లా అయ్యాడు కాబట్టి సచిలోని పెళ్ళికి వచ్చిందే కట్నం తీసుకున్నాము లేని పద్ధతులు ఏమన్నా ప్రజలు ఉండాలేమో. నేను లేను చంద్రబాబు నాయుడు గారు, నువ్వు లాస్ట్ సంవత్సరం ఇయ్యాల్సినది కూడా తల్లికి వందనం పేరుతో ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇచ్చి 12వ తారీఖు ప్రారంభించి ఈ సంవత్సరం. ఎందుకు 50 సంవత్సరాలు దాటినా కూడా నువ్వు పెన్షన్ ఇయ్యలేదు? ఈ రాష్ట్రంలో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎన్ని లక్షల మంది ఉండారో అన్ని లక్షల మందికి 12 నెలల పెన్షన్ ఇచ్చి ఆ పథకాన్ని నువ్వు ప్రారంభించాలను. పెంచిన కరెంటు బిల్లులు నువ్వే డబ్బు కట్టుకోవాలా? ఎన్ని చెప్పాలా ఇట్లా? ఇవి మా సూపర్ 6, ఇది మా నిబద్ధత కలిగిన పథకాలు. 100% ప్రజలకు మాట ఇస్తాను నేను. ఇదిగానే నేను గెలిచిన మరుక్షణం మేము అమలు చేయకపోతే నా కాలరు పట్టుకొని అడుగు అన్నాడు. నా కాలరు పట్టుకొని అడుగు అంటున్నాడు.
తప్పనిసరిగా ఎవరైనా పట్టుకుంటారో పట్టుకోరో తెలియదు, కానీ నువ్వు ఈ సూపర్ 6 పథకాలను 5 సంవత్సరాలకు కంటిన్యూస్గా పోయిన సంవత్సరాలతో కలుపుకొని 5 సంవత్సరాలకు ఇయ్యకపోతే ఏదో ఒక రోజు ప్రొద్దుటూరుకు మీరు వస్తే మాత్రం ఈ ప్రొద్దుటూరు ప్రజలు మాత్రం నీ కొడుకు కాలరు పట్టుకోనే అడుగుతారు. 1500 ఎక్కడయ్యా అంటారు, నిరుద్యోగ భృతి ఎక్కడయ్యా అంటారు, 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడయ్యా అంటారు, 50 ఏళ్ళకు పెన్షన్ ఎక్కడయ్యా అంటారు. 2024 జూన్ 4వ తారీఖు నుంచి ఈ రాష్ట్రములోని పేద బ్రతుకులకు గ్రహణం పట్టింది. ఆ గ్రహణమే చంద్రగ్రహణం. ఆ గ్రహణమే చంద్రగ్రహణం పట్టింది. ఎప్పటికైనా గ్రహణం పడితే చీకటే. ఈ రాష్ట్రానికి కూడా చంద్రగ్రహణం పట్టింది 24 జూన్ 4వ తారీఖున. ఎప్పుడైతే గ్రహణం చంద్రగ్రహణం పట్టిందో పేదవారి బ్రతుకులకు వారి జీవితాలలో వెలుగు లేదు, చీకటమయమైపోయింది. చీకటమయం అయిపోయింది కాబట్టి ఒక సంక్షేమ పథకం లేదు, ఒక 100 రూపాయలు డబ్బు లేదు, పిల్లోనికి అమ్మఒడి లేదు, పెద్దోనికి ఇంకొకటి లేదు, 45 ఏళ్ళకు పెన్షను లేదు, చేనేతకు సదస్సు లేదు, 50 ఏళ్ళకు పెన్షను లేదు, నిరుద్యోగ భృతి 3000 లేదు. రైతులకు 26,000 రూపాయలు ఇస్తానని చెప్పినాను. 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 20,000 రూపాయలు నేను కలిపి 26,000 ఇస్తా. జగన్మోహన్ రెడ్డి 14,000 ఇస్తున్నాడు, 13,000 ఇస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 పోతే ఆయన ఇచ్చే 8,000 పెద్ద గొప్పనా ఏమన్నా? ఆ 6,000 కాక ఇయ్యాలా, నేను ఇస్తా 6,000 కాక 20,000, 26,000 ఇస్తానని చెప్పినాడు. రైతులకు 26,000 ఇచ్చినావా నువ్వు? ఒక్క రూపాయలు ఎక్కీలే. ఒక సంవత్సరం ఎత్తిపెట్టినావు. ఈ సంవత్సరం రైతుల పరిస్థితి ఏమైనా ఆలోచన చేసినావా? చేయలే. పోనీ ఈ సంవత్సరమైనా 26,000 ఇస్తావా? ఇయ్యవు. 20,000 అంటావు. ఆ 20,000 అందరికీ ఇస్తావా? ఇయ్యవు. ఒకేసారి ఇస్తావా? 3 సార్లు ఇస్తానంటావు. 3 సార్లు ఇచ్చేది ఎంతమందికి, సచ్చేది ఎంతమంది, తీసుకునేది ఎంతమంది? నీ వ్యవహారం అంతా ఇట్లనే ఉంటుంది. నీ వ్యవహారం మొత్తం ఎప్పుడైనా సరే జీవితం అంతా ఇట్లనే ఉంటుంది. ఏ చంద్రగ్రహణమైతే ఈ రాష్ట్ర ప్రజలకు పట్టిందో, పేదవారి జీవితాలకు ఏ చంద్రగ్రహణం అయితే పట్టిందో, ఆ చంద్రగ్రహణం ద్వారా వారి జీవితాల్లో నిండిన చీకటిని పోగొట్టడానికి, వెలుగు నింపడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదిగో ఈ కార్యక్రమం తీసుకుంది. 4వ తారీఖున ఈ కార్యక్రమం తీసుకుంది. శాంతియుతమైన ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే చెప్పిన సంక్షేమ పథకాలు అన్నిటినీ పేదవారికి అందించి వారి జీవితాల్లో నిండుకున్నటువంటి చీకటిని పోగొట్టి మళ్ళీ వెలుగులు నింపే ప్రయత్నం చేస్తాం. తాత్కాలికంగా 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల తర్వాత శాశ్వతమైనటువంటి వెలుగు ఈ పేద ప్రజల జీవితాలలోకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రూపంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపంలో రాబోతోందనేది మేము నమ్ముతా ఉన్నాం. ఒక్కసారి 29వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో 10-15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఉండి తీరుతాది. ప్రజలు తన తప్పును తాను తెలుసుకోగలిగింటారు. సత్యమేందో, ఒప్పేందో, ప్రజాక్షేమం కోరే నాయకుడెవరో, మోసగాడెవరో ఈ 4 సంవత్సరాలలో తేటతెల్లమైపోతుంది.